హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు కాబట్టి మీకు వీడియో దేని గురించి అనేది అయితే అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. సో మరి వీడియో మీకు కావాలనుకుంటే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి. సో అప్పుడే మీకు అయితే అర్థమవుతుంది. సో ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's gets into the video. So ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక బ్రేకింగ్ న్యూస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మరి ఆ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఆ బ్రేకింగ్ న్యూస్ చెప్పే ముందు ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నా అంటే asara pensions గురించి. సో asara pensions గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో అప్డేట్ని మీరైతే పూర్తిగా చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణలోని ఆసరా పెన్షన్స్పై విజిలెన్స్ విచారణ అయితే జరగబోతున్నట్లు మనకైతే ప్రచారం జరుగుతుంది. అలాగే ప్రకటన కూడా వచ్చేసింది. మరి ఈ విజిలెన్స్ విచారణలో ఏం జరగబోతుంది అంటే, సో ఎవరైతే అనర్హులు ఉన్నారో సో వారి పెన్షన్స్ అయితే తొలగించబోతున్నారు. సో ఎవరైతే అనర్హులు పెన్షన్స్ పొందుతున్నారో సో వాళ్ళని గుర్తించి చెకప్ చేసి వాళ్ళ పెన్షన్స్ అయితే తొలగించబోతున్నారు. సో మరి ఎవరెవరైతే అనర్హులు పెన్షన్ అయితే పొందుతున్నారో సో వారికి ఇక సమయం అనేది ముగిసిపోయింది. సో ఈ నెల నుంచి ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళని వెలికి తీసి సో వాళ్ళకి ఈ నెల నుంచే వాళ్ళ పెన్షన్ అయితే రద్దు చేయబోతున్నారు. సో ఈ నెల నుంచి ఎవరైతే అనర్హులు ఇంతవరకు పొంది ఉన్నారో సో ఇప్పటి నుంచి వాళ్ళకైతే రద్దు అవ్వబోతుంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం అయితే ఉంది. సో ఇప్పటివరకు ఉన్న పెన్షన్స్లో ఒక 10% పెన్షన్స్ అనేవి ఫేక్ పెన్షన్స్ ఉన్నాయని మనకి తెలియడం అయితే జరుగుతుంది. అలాగే 10% మందిని అయితే మనకి తీసివేస్తారు. ప్రజెంట్ ఉన్న ఫలంగానే వాళ్ళ పెన్షన్స్ అయితే రద్దు అవుతాయి. సో వారికి ఈ నెల నుంచి పెన్షన్స్ అయితే రావు. సో ఇదన్నమాట అప్డేటు. సో ఎవరైతే అనర్హులు ఉన్నారో మీరైతే మీ పెన్షన్స్ అయితే కట్టబోతున్నాయి. సో వెళ్ళి చెక్ చేసుకోండి. సో న్యాయంగా ఉంటేనే మీకు పెన్షన్స్ వస్తాయి, అలాగే అనర్హులకైతే రావు. సో ఇదన్నమాట మన ఇన్ఫర్మేటివ్ అప్డేట్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే అప్డేట్స్ అయితే మీకు ఇలా వీడియో రూపంలో అయితే త్వరగా వచ్చేస్తాయి. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు ఇస్తూనే ఉంటా. Thank you.